అయితే మన ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే ఇలా ప్రతి గ్రామ గ్రామాన పల్లె పల్లెన తిరుగుతూ ఈ విధంగా ఎవరైతే ఈ భారీ వర్షానికి నష్టపోయిందో వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ పరామర్శించడం జరిగింది. అయితే ఇందులో భాగంగానే మన మహాలింగి గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది కుటుంబీకులు అక్కడ వచ్చినటువంటి వరద వల్ల వాళ్ళ ఇంట్లో ఆ నీళ్ళన్నీ జమ కావడం వల్ల అక్కడ వెళ్ళి వాళ్ళకి పరామర్శించి తినడానికి తిండి గింజలు, అదే విధంగా వండుకోవడానికి వంట గ్యాసు, పిండి ఇలాంటి ఏం కూడా లేవయ్యా, అలాంటి పరిస్థితుల్లో మేము బతుకుతున్నాము, మా సమస్యకు పరిష్కారం ఇంకా అయితే లేదనగానే అక్కడ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారులతోటి ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలకందరికీ నచ్చజెప్పి ఖచ్చితంగా అధికారులతో మాట్లాడతా, అదేవిధంగా మినిస్టర్తో మాట్లాడతా, కలెక్టర్ గారితో మాట్లాడతా, మీ అందరికీ న్యాయం చేస్తా అని అక్కడ మాట ఇచ్చి వెంబడే ఫోన్ తీసి అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారికి దానికి సంబంధించినటువంటి అధికారులకు ఈ విధంగా అక్కడ మాట్లాడడం జరిగింది. వెంబడే ఆ గ్రామంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు ఆదుకోవాలి, అక్కడ ఉన్నటువంటి వరద బాధితులకు ఆదుకొని వాళ్ళకి అన్ని వసతులు కల్పించాలని డిమాండ్ చేయడం జరిగింది. అక్కడ నుంచి మన ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి ఏదైతే మొగిలి గ్రామం కావచ్చు, అదేవిధంగా తానూరు మండలంలో ఉన్నటువంటి వివిధ గ్రామాలకి అక్కడ మన ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు వెళ్ళి దగ్గర ఉండి మరి అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామాలను, వరదను, అదేవిధంగా చెరువులను, కుంటలను, నదులను, చేన్లను అక్కడ దగ్గర ఉండి మరి పరీక్షించడం జరిగింది. ఈ విషయం పట్ల ఖచ్చితంగా రేపు అసెంబ్లీ ఉన్నది కాబట్టి ఆ అసెంబ్లీలో నేను మినిస్టర్లకు అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అధికారులకు మాట్లాడి మీకు న్యాయం జరిగే విధంగా చేస్తానని అక్కడ చెప్పడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి మన ఏదైతే అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉంటారో అక్కడ జరిగినటువంటి పంట నష్టం గురించి అక్కడ ఈ విధంగా ఫోన్లో చెప్పడం జరిగింది. అంతేకాకుండా రేపు హైదరాబాద్ పట్టణంలో అసెంబ్లీలో మినిస్టర్లు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి దానికి సంబంధించినటువంటి ఏదైతే వ్యవసాయ మినిస్టర్ ఉన్నారో వాళ్ళ దృష్టికి తీసుకెళ్తా, అదేవిధంగా ఎవరైతే పంట నష్టం జరిగిందో వాళ్ళకందరికీ న్యాయం జరిగే విధంగా చూస్తాను. అదేవిధంగా ఎవరికైతే ఇండ్లు పడిపోయినాయో వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇప్పించే ప్రయత్నం చేస్తానని అక్కడ మాట ఇవ్వడం జరిగింది. ఈ విధంగా కౌటా, సాలాపూర్, ఓనీలో కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను మన పవార్ రామారావు పటేల్ గారు అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలతో కలిసి అక్కడ పర్యవేక్షణ చేయడం జరిగింది. పర్యవేక్షణ చేస్తూ అక్కడ జ జరిగినటువంటి నష్టాన్ని అక్కడ ఉన్నటువంటి అధికారులకు వెంబడి వెంబడి చెప్పడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు అక్కడ ఉన్నటువంటి ఆ చెరువు కావచ్చు, అలా గ్రామం కావచ్చు, చుట్టుపక్కన మొత్తము నిండిపోయింది. అంతేకాకుండా వాళ్ళ గ్రామంలో భారీ ఎత్తున ఈ నీరు వచ్చి చేరడంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కష్టాలు పడుతున్నారు. అంతేకాకుండా వాళ్ళకి ఎలాంటి ఆటంకం జరగకుండా అన్ని రకాల సదుపాయాలను కల్పించాలని అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంతో మన పవార్ రామారావు పటేల్ గారు మాట్లాడడం జరిగింది. అక్కడ యువకులు, అదేవిధంగా చిన్నపిల్లలు ఎవరు కూడా అటు వెళ్లకుండా, నీళ్ళ సైడ్ వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలి. పడిపోయిన మట్టి ఇంట్లలో ఉండకూడదు.
ఆ, కూలిపోయే ఇంట్లలో ఉండకూడదు, జాగ్రత్తగా ఉండాలి అని అక్కడ సూచించడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి నాయకులతో ఈ విధంగా మాట్లాడుతూ అక్కడ పంట ఏ విధంగా నష్టపోయిందో, ఆ పొలంలో ఏ విధంగా నీళ్లు చొచ్చినాయో దగ్గర ఉండి మరి చూడడం జరిగింది. మీరు చూస్తున్నారు ఇక్కడ రామారావు పటేల్ గారు ఆ, అంత బురద ఉన్నా కూడా అదేవిధంగా అక్కడ చేన్లలో ఈ విధంగా వెళ్ళి ఆ, ఇక్కడ దాదాపు పొద్దున్నుంచి పొద్దున ఏడు గంటల నుంచి సాయంత్రం నాలుగు ఐదు ఐదు అవుతుంది. అయినా కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో, అన్ని ప్రాంతాలలో ఈ విధంగా ఎక్కడ కూడా అలసిపోకుండా ప్రతి సమస్యను తెలుసుకొని ప్రతి ఊరు ఊరు వాడవాడ తిరుగుతూ ఈ విధంగా అక్కడ అన్ని వసతులను చూడడం జరిగింది. దాదాపు ఇక్కడ చూస్తున్నారు మీరు, రాత్రి ఇప్పుడు ఏడు ఎనిమిది కావస్తుంది. రాత్రి అయినా కూడా అక్కడ ఉన్నటువంటి ప ప్రజలందరూ ఎన్ని కష్టాల్లో ఉన్నారో, ఏ వాళ్ళు ఎలాంటి ఇబ్బందులను అ- ఆ, ఎదుర్కొంటున్నారో అని ఈ విధంగా రాత్రి అయినా కూడా తను అలసిపోకుండా ఈ వయసులో కూడా దాదాపు డెబ్బై సంవత్సరాలు పైబడినా కూడా అతను చిన్నపిల్లల్లాగా యంగ్ వయసులో ఉన్నటువంటి యువకుల్లాగా ప్రతి గ్రామ గ్రామాన్ని తిరిగి రేపు అసెంబ్లీ ఉంది కాబట్టి ఆ సమస్యను మాడతా మాట్లాడి మీకు న్యాయం చేస్తానని అక్కడ చెప్పడం జరిగింది.